Delhi మద్యం కేసులో ఒక వంద కోట్ల రూపాయలు ముడుపులు చేతులు మారాయి అని చెప్పని, ఢిల్లీ మద్యం పాలసీ తయారీలో వ్యాపారస్తుల ప్రయోజనాలకి లాభం చేకూర్చే విధంగా, వ్యాపారస్తులకు ప్రయోజనం కలిగించే విధంగా మద్యం పాలసీని డ్రాఫ్ట్ చేశారు అని చెప్పని ఢిల్లీ ముఖ్యమంత్రిగా ఉన్న అరవింద్ కేజ్రీవాల్ గారి దగ్గర నుంచి, అరబిందో సంస్థల అధినేత శరత్చంద్రారెడ్డి గారి దగ్గర నుంచి, కేసీఆర్ గారి కుమార్తె ఎమ్మెల్సీ మాజీ ఎంపీ కవిత గారి దగ్గర నుంచి, కవిత గారి ఆడిటర్ బుచ్చిబాబు గారి వరకు ఎంతోమందిని అరెస్ట్ చేశారు. మనీష్ సిసోడియా వైసీపీ ఎంపీలు అయితే దాదాపుగా సంవత్సరంన్నరగా జైళ్ళలో మగ్గుతూ ఉన్నారు. అంటే ఒక రాష్ట్ర ప్రభుత్వం తన విధానాల రూపకల్పనలో అక్రమాలకు పాల్పడితే, వ్యక్తులకి ప్రయోజనం కలిగించే విధమైన పాలసీసులు పాలసీసు డ్రాఫ్ట్ చేస్తే, అడాప్ట్ చేసుకుంటే ఈ విధమైన శిక్షలకు గురి కావాల్సి వస్తాయి అని చెప్పని నిఘా వ్యవస్థలు, విచారణ సంస్థలు ఢిల్లీ మద్యం కేసులో ఇవాళ సమాజానికి, ప్రజలకి తెలియజేస్తూ ఉన్నాయి. మరి ఇటువంటి సందర్భంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇంతకన్నా పెద్ద పెద్ద కుంభకోణాలు జరుగుతూ ఉన్నాయి అని చెప్పని దాదాపుగా కొన్ని సంవత్సరాలుగా ఇక్కడ ప్రతిపక్షాలు, ఇక్కడ మీడియా సంస్థలు, ఇక్కడ విజిల్ బ్లోయర్స్ పదే పదే ప్రభుత్వం దృష్టికి, కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తున్నా కూడా ఎందుకని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విషయంలో కొంత వివక్ష ప్రదర్శిస్తున్నారు, కొంత ఉదాసీనత ప్రదర్శిస్తున్నారు అనేది వాళ్ళ ప్రధానంగా చర్చనీయాంశం అవుతూ ఉంది. ఇప్పుడు ఎందుకు ఈ అంశాన్ని ప్రస్తావించాల్సి వస్తుంది అని అంటే, రీసెంట్గా కేంద్ర ఎన్నికల సంఘం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బ్రూవరేజెస్ కార్పొరేషన్ ఎండీగా ఉన్న వాసుదేవరెడ్డి గారి ఆయన్ని ఆ పదవి నుంచి తప్పిస్తూ ఆయనకి ఎన్నికలకు సంబంధించిన ఏ విధులు అప్పగించకూడదు అని చెప్పని ఒక విస్పష్ట నిర్ణయం ప్రకటించడం జరిగింది. ఆయన్ని ఆ పదవి నుంచి తప్పించడం జరిగింది. అంటే ఆ పదవిలో ఉన్న వాసుదేవరెడ్డి గారు అని ఆయన కోడ్ ఆఫ్ కాండక్ట్ అమల్లోకి వచ్చిన తర్వాత పారదర్శకంగా ఎన్నిక జరగటానికి సహకరించడం లేదు, ఆయనకున్న అధికారాన్ని దుర్వినియోగపరుస్తున్నాడు అని చెప్పని ఎలక్షన్ కమిషన్ నిర్ధారణ చేసుకొని ఆయన ఆ విధి నుంచి తప్పించడం జరిగింది. ఇటువంటప్పుడు కొంత ప్రజల్లో కూడా కొన్ని ప్రశ్నలు తలెత్తడం ఖాయం. అంటే ఆయన ఏం బయాస్డ్గా వ్యవహరించాడు, ఫ్రీ అండ్ ఫెయిర్గా ఎన్నిక జరగటానికి ప్రతిబంధకాలు ఏ విధంగా ఆయన సృష్టిస్తూ ఉన్నాడు, ఒక రాజకీయ పక్షానికి ఏ విధంగా కొమ్ముగాస్తూ ఉన్నాడు, ఇవి ప్రజల్లో చర్చనీయాంశంగా మారుతూ ఉన్నాయి. ఈ అంశాల గురించే నేను ఇక్కడ ప్రస్తావించాలి అనుకుంటుంది. ఈ మధ్యకాలంలో గత వారం రోజులుగా ఆంధ్రప్రదేశ్ ఎస్ఈబి అధికారులు, సెబ్ అధికారులు వైసీపీ పార్టీ నాయకులకు సంబంధించిన ఒక నాలుగైదు మద్యం డంపులు పట్టుకోవడం జరిగింది. ఒక్కొక్క డంపు కూడా మినిమం నూట నలభై కేసులుంటే నూట తొంభై కేసుల వరకు స్టాక్ దొరుకుతూ ఉంది.
ఇవాళ ఆంధ్రప్రదేశ్ మద్యం పాలసీ గురించి మనకు అవగాహన ఉంది కదా. రెండు వేల పంతొమ్మిది నవంబర్లో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం కొత్త మద్యం పాలసీని అనౌన్స్ చేసింది. అప్పటి వరకు ప్రైవేటు వ్యక్తుల చేతుల్లో ఉన్న మద్యం వ్యాపారాన్ని, అంటే వైన్ షాప్స్ని ప్రభుత్వ ఆధ్వర్యంలోకి తీసుకొస్తా ప్రభుత్వమే ఇక నుంచి రీటైల్ అమ్మకాలు జరుపుతుంది అని చెప్పని ఒక కొత్త పాలసీని తీసుకొచ్చారు. వాస్తవంగా ఎన్నికలకు ముందు జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిదిలో తనకు కనుక ఒక ఛాన్స్ ఇచ్చి అధికారం కట్టబెడితే ఇవాళ సమాజానికి పెనుభూతంగా మారిన, కుటుంబాలని ఆర్థికంగానూ ఆరోగ్యపరంగానూ చిన్నాభిన్నం చేస్తున్న మద్యాన్ని రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల నాటికి దశల వారీగా నిషేధిస్తా, కేంద్ర కేవలం ఫైవ్ స్టార్ హోటల్స్కి పరిమితం చేస్తా అని చెప్పని ఒక వాగ్దానం చేసిన నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ మహిళలు ఇటువంటి వాగ్దానం చేసే నాయకుడు కదా మన సమాజానికి కావాల్సింది, మా కుటుంబాలు చిన్నాభిన్నం అవ్వకుండా కాపాడతానని చెప్పని వాగ్దానం చేస్తున్న ఇటువంటి నాయకుడికి ఓటు వేయాలి అని చెప్పని మహిళలు అతని గెలుపులో కీలక భూమిక పోషించారనేది వాస్తవం. కానీ అధికార బాధ్యతలు చేపట్టిన జగన్మోహన్ రెడ్డి గారు ఆ మద్య నిషేధం దిశగా అడుగులేకపోగా మద్యాన్ని, మద్యం మీద వచ్చే ఆదాయాన్ని సెంట్రలైజ్డ్గా ప్రభుత్వ ఆధ్వర్యంలోకి తీసుకొచ్చేసుకున్నారు. ఆ తీసుకొచ్చిన సందర్భంగా కొన్ని గైడ్లైన్స్ ఇంపోజ్ చేశారు. ఆ గైడ్లైన్స్ ఏంటి? మూడు వేల ఎనిమిది వందలు ఉన్న మద్యం షాపుల్ని, వైన్ షాప్స్ని ఇక నుంచి రెండు వేల తొమ్మిది వందల స్థాయికి తగ్గిస్తున్నాం, అంటే తొమ్మిది వందల షాపుల్ని కుదిస్తున్నాం. పైగా షాపులు ఉదయం పది గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకే ఓపెన్ అయ్యి ఉంటాయి, అంటే విచ్చలవిడిగా మద్యం అందుబాటులో ఉండదు. అదే సందర్భంలో ఒక వ్యక్తికి మూడు బాటిల్స్ మాత్రమే అమ్ముతాము, అంటే నియంత్రిత సేల్స్, అమ్మకాల మీద కూడా రేషన్ పెట్టారు. అంటే ఇష్టారీతిన ఒకే వ్యక్తి పది పది సీసాలు కొనకుండా. ఇది మద్య నిషేధం దిశగా అడుగులు వేయబోతున్న మా చిత్తశుద్ధికి నిదర్శనం అని చెప్పని ప్రకటించారు. అంటే ప్రభుత్వం అడాప్ట్ చేసుకున్న పాలసీ ప్రకారం ఒక వ్యక్తికి మూడు బాటిల్స్కి మించి ఇవ్వటానికి వీల్లేదు. మరి ఇప్పుడు అధికార పార్టీ నాయకులకి నూట నలభై కేసుల నుంచి నూట తొంభై కేసులు ఒక్కొక్క నాయకుడి దగ్గర దొరుకుతున్నాయి, పట్టుబడుతున్నాయి అని అంటే అంతటి స్టాక్ ఎట్లా దక్కింది వాళ్ళకి? అంటే షాపుల నుంచి ఒక వ్యక్తికి మూడు బాటిల్స్ కంటే ఇవ్వకూడదు, అసలు కేసులు కేసులు ఇవ్వడానికే ఆస్కారం లేదు. అటువంటప్పుడు నూట నలభై నుంచి నూట తొంభై కేసుల స్టాకు ఒక్కొక్క నాయకుడు మెయింటైన్ చేయగలుగుతున్నాడు అని అంటే ఏంటి దాంట్లో ఉన్న మతలబు? షాపుల నుంచి తీసుకొని ఉండరు ఖచ్చితంగా, ఎందుకంటే అంత క్వాంటిటీ షాపుల నుంచి తీసుకునేటానికి ఆస్కారం లేదు కాబట్టి. మరి ఆ నాయకుల దగ్గరికి ఆ స్టాక్ ఎలా చేరింది?
నూటికి నూరు పాళ్ళు బ్రూవరేజెస్ కార్పొరేషన్కి సప్లయర్స్గా ఉన్న డిస్టిలరీస్ నుంచి డైరెక్ట్గా అధికార పార్టీ నాయకులకి సప్లై అయ్యి ఉండాలి. అంటే ఇక్కడ డిస్టిలరీ నుంచి బ్రూవరేజెస్ కార్పొరేషన్కి వచ్చి, బ్రూవరేజెస్ కార్పొరేషన్ నుంచి షాపులకు వచ్చి ప్రతి బాటిల్ అకౌంటబుల్ అవుతుంది కాబట్టి అకౌంటబుల్ అవ్వని బాటిల్స్ అంటే డిస్టిలరీ నుంచి బ్రూవరేజెస్ కార్పొరేషన్ లెక్కలు చూపించకుండా అదనంగా తయారు చేసి ఆ అదనంగా తయారు చేసిన దాన్ని ఇవాళ అధికార పార్టీ నాయకులకి ఎన్నికల అవసరాల రీత్యా వాళ్ళకి సప్లై చేస్తున్నట్టుగా మనం అర్థం చేసుకోవాలి. అంటే ఇక్కడ డిస్టిలరీలు బ్రూవరేజెస్ కార్పొరేషన్ కుమ్ముక్కు కాకుండా డిస్టిలరీలు ఇంత సాహసానికి ఒడిగట్టగలుగుతాయా? అంటే ఇవాళ ప్రభుత్వానికి అకౌంటబుల్ అవ్వని మద్యాన్ని సప్లై చేసేంతటి ధైర్యం డిస్టిలరీస్ చేయగలుగుతాయా? నూటికి నూరు పాళ్ళు బ్రూవరేజెస్ కార్పొరేషను ఎండి సహకారం లేనిది ఇది సాధ్యం కాదు. ఎండీగా ఉన్న వాసుదేవరెడ్డి కనుసన్నల్లోనే ఇది జరిగినట్టుగా మనం భావించాల్సి ఉంటుంది. ఇప్పటికి వాస్తవంగా నూట డెబ్బై ఐదు అసెంబ్లీ నియోజకవర్గాల్లో నాలుగైదు డంపులు మాత్రమే పట్టుబడినాయి. పట్టుబడిన ప్రతి సందర్భంలో కూడా నూట నలభై నుంచి నూట తొంభై కేసులు పట్టుబడుతూ ఉన్నాయి. అంటే దీని ఏమర్థం చేసుకోవాలి మనం? రాష్ట్ర వ్యాప్తంగా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఇవాళ ఒక్కొక్క నియోజకవర్గంలో కనీసం ఇటువంటి డంపులు ఒక ఐదారో పది డంపులు మెయింటైన్ చేస్తూ ఉండి ఉండాలి. నాలుగైదు మండలాలు ఉంటే మండలానికి ఒక స్టాక్ పాయింట్ అట్లా మెయింటైన్ చేస్తూ ఉండి ఉండాలి. అంటే దీని లెక్కన నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల వ్యాప్తంగా కనీసం ఒక నాలుగైదు వేల డంపులు ఇప్పటికే మెయింటైన్ అయ్యి ఉండాలి. వాసుదేవరెడ్డి గారు దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకో అన్నట్టుగా కోడ్ ఆఫ్ కాండక్ట్ అమల్లోకి రాకముందే, కోడ్ ఆఫ్ కాండక్ట్ అమల్లోకి వస్తే ప్రతి వాహనం చెకింగ్ జరగడానికి ఆస్కారం ఉంటుంది కాబట్టి ఈ కోడ్ ఆఫ్ కాండక్ట్ కూడా అమల్లోకి రాకముందే తనకున్న అధికారాన్ని దుర్వినియోగం చేసి తనకున్న రాజకీయ అఫిలియేషన్స్ దృష్ట్యా జగన్మోహన్ రెడ్డి గారి కనుసన్నల్లో ఆయన ద్వారా నియామకం చేపట్టబడ్డ వ్యక్తి కాబట్టి ఆ అధికారాన్ని దుర్వినియోగం చేసి ఇవాళ బ్రూవరేజెస్ కార్పొరేషన్ ద్వారా ఎన్నికల్లో అధికార పార్టీకి అన్ఈవెన్ అడ్వాంటేజ్ కలిగించే మద్యాన్ని అతిగా సప్లై చేశారు. అది కూడా లెక్కల్లో లేని మద్యాన్ని సప్లై చేశారు, లెక్కల్లోకి రాని మద్యాన్ని సప్లై చేశారు. అంటే ఇక్కడ లెక్కల్లోకి రాని మద్యాన్ని సప్లై చేస్తున్నారు అని అంటే ఆ ప్రాసెస్ వాళ్ళకి ముందు నుంచి అనుభవం అలవాటు అయిన ప్రాసెస్గానే మనం పరిగణించాలి. అంటే గత ఐదు సంవత్సరాలుగా బ్రూవరేజెస్ కార్పొరేషన్ ద్వారా డిస్టిలరీస్ నుంచి ప్రొక్యూర్ చేసి షాపులకు సప్లై చేస్తున్న మద్యం కన్నా కూడా అదనంగా ప్రభుత్వం లెక్కలో చూపని మద్యాన్ని షాపుల ద్వారా అమ్ముతున్నట్టుగానే పరిగణలోకి తీసుకోవాలి మనం. అంటే ఇక్కడ ప్రభుత్వ ఆదాయానికి గండికొట్టి ఆ గండికొట్టిన ఆదాయం డిస్టిలరీలు, బ్రూవరేజ్ కార్పొరేషను, పాలకులు, అధికారులు ఒక నెక్సెస్గా మారి ఈ ఆదాయాన్ని పంచుకుంటున్నట్టుగానే భావించాల్సి ఉంటుంది మనం. ఇంత పెద్ద అరాచకం, అవినీతికి పాల్పడుతున్న అధికారుల్ని ఇవాళ ఎన్నికల సందర్భంగా వాళ్ళ విధుల నుంచి తప్పించేస్తే వాళ్ళు చేసిన అక్రమాలు మొత్తం వైట్ వాష్ అయిపోయినట్టేనా? ఖచ్చితంగా దీని మీద నిర్దిష్టమైన విచారణ జరిగి తీరాలి. సిబిఐ ద్వారా, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ద్వారా, ఇన్కమ్ ట్యాక్స్ ద్వారా ఈ అరాచకం వెనక ఎన్ని వేల కోట్ల రూపాయలు చేతులు మారాయి, గత ఐదు సంవత్సరాలుగా ఈ అక్రమాలకు పాల్పడుతున్న అధికారులు, వ్యాపారస్తులు, పాలకులు అందరినీ అందరినీ ఈ విచారణ పరిధిలోకి తీసుకురావాలి. వంద కోట్ల రూపాయలు చేతులు మారినందుకే ఒక ముఖ్యమంత్రి వాళ్ళ జైలు వెనక, ఊసల వెనక నిలబడి ఉంటే ఇన్ని వేల కోట్ల రూపాయల అక్రమాలకు పాల్పడ్డప్పుడు స్పష్టంగా కనిపిస్తూ ఉంది. ఇప్పుడు ఎస్ఈబి సీజ్ చేసిన స్టాకే దానికి నిదర్శనం. ఎవరి సహకారంతో ఆ అధికార పార్టీ నాయకులకి ఆ మద్యం కేసులు అందాయి, ఏ డిస్టిలరీ నుంచి అవి సప్లై అయ్యాయి, ఏ అధికారుల ఉపేక్షణతోటి వాళ్ళ స్టాక్ మెయింటైన్ చేయగలిగారు, ఇంకా రాష్ట్ర వ్యాప్తంగా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఇంకా ఎన్ని స్టాక్ పాయింట్స్ ఉన్నాయి, అన్నిటినీ వెలికి తీయాల్సిన బాధ్యత ఎలక్షన్ కమిషన్ మీద ఉంది. ఎన్నికని డబ్బుతోటి మద్యంతోటి ప్రభావితం చెయ్యాలి అనుకుంటున్న అధికార పార్టీ దురాఘాతాలకి సహకారం అందిస్తూ వచ్చిన వాసుదేవరెడ్డి మీద తప్పనిసరిగా క్రిమినల్ ప్రాసిక్యూషన్ బిగిన్ చేయాలి. అధికార పార్టీకి అండదండలు అందిస్తూ వస్తున్న అతని బోటి చాలామంది అధికారుల్ని ఆ విచారణ పరిధిలోకి తీసుకురావాల్సిన అవసరం ఉంది. ఎన్నిక ఫ్రీ అండ్ ఫెయిర్గా జరగటానికి దోహదం చేసే యాంబియన్స్ క్రియేట్ చేయాల్సిన బాధ్యత ఎలక్షన్ కమిషన్ మీద ఉంటుంది. స్పష్టంగా అధికార దుర్వినియోగం జరిగింది, వ్యవస్థలను అడ్డు పెట్టుకొని ఎన్నికల్లో తమకి ఆయాచిత ప్రయోజనం చేకూర్చుకునే విధంగా అధికార పార్టీ ఇటువంటి దురాఘాతాలకు తెరలేపింది, దానికి అధికారులు సహకరించారు అనేది ఇప్పుడు పట్టుబడుతున్న మద్యం స్టాకుల వల్లే మనకు అర్థమవుతా ఉంది. ఈ విషయంలో కఠినమైన చర్యలు తీసుకోవాలి. ఎంతటి వాళ్ళు ఇందులో ఇన్వాల్వ్ అయినా సరే, ఏ కలుగుల్లో దాక్కున్నా సరే, జుట్టు పట్టుకొని బయటికి లాక్కొచ్చి వాళ్ళ చట్టం ముందు దోషులుగా నిరూపణ చేయాల్సిన బాధ్యత అధికార వ్యవస్థ మీద ఉంటుంది. ఇవాళ ప్రభుత్వంలో కీలక స్థానాల్లో ఉన్న వ్యక్తులే ఇటువంటి అక్రమాలకు తెరలేపుతా ఉన్నప్పుడు, ఇదే వాసుదేవరెడ్డి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వ హయాంలో ఆయన అక్రమ మద్యం పాలసీ అడాప్ట్ చేసుకున్నారు అని చెప్పని ఆయన మీద ఫిర్యాదు నమోదు చేయించి కేసు నమోదు కారకుడయ్యాడు. ఇవాళ అతని ఆధ్వర్యంలోనే ఇంతటి భారీ కుంభకోణం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న నూట డెబ్బై ఐదు అసెంబ్లీ నియోజకవర్గాల్లోకి అధికార పార్టీకి ఇంతటి మద్యం సరఫరాకి బాధ్యుడిగా అతను ఎస్టాబ్లిష్ అవుతున్న నేపథ్యంలో ఖచ్చితంగా దీని మీద ఒక స్పష్టమైన విచారణ జరిగి తీరాల్సిన అవసరం ఉంది. అసలు సిసలు దోషుల్ని సమాజం ముందు నిలబెట్టాల్సిన అవసరం ఉంది. కఠిన శిక్షలకు గురి చేయాల్సిన అవసరం ఉంది. ఏ విధంగా అయితే ఢిల్లీ ముఖ్యమంత్రిని ఊసల వెనక నిలబెట్టారో అంతటి స్థాయి చర్యలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా చోటు చేసుకోవాలని, బాధ్యులు శిక్షకు గురి కావాలని ఆశిద్దాం.
Like, share and subscribe to Rajaneethi Channel.